కళ్ళు నెత్తికెక్కితే ఇలాంటి బలుపు పనులే చేస్తారు. వీడి కారు వస్తుంటే అందరూ పక్కకు వెళ్ళిపోవాలా? సైడ్ ఇవ్వకపోతే తప్పు చేసినట్లా? వయసులో పెద్దవాడైన డ్రైవర్ పై కొడుకు వయసు ఉన్న ఈ బాస్టర్ కాలుతో తంతూ దాడి చేయొచ్చా? వీడియో తీసుకోండి తప్పు లేదంటూ ప్రయాణికులపై రుబాబు చూపుతున్న వీడిని ఏం చేస్తే బాగుంటుంది? సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వల్లంపట్లలో డ్రైవర్ బాలరాజుపై సిద్దిపేట జిల్లా గంగాపురంకి చెందిన శ్రీకాంత్ దాడి.
బండి సైడ్ ఇయ్యడా? వాడు బండి ఏం మాట్లాడుతున్నారు?
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు నిన్ను ఆయనే? ఏమన్నాడు అన్న?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు మరి నడుగు. ఏ? నువ్వు చూసినావా? చూసినావు కదా నువ్వు? ఏ ఆమె పెద్ద వీడియో తీస్తుంది అక్క, నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసింది తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ని కొడతావా?
నువ్వు చూసినావా కార్ పరిస్థితి? ఏ అన్నా.